ఈరోజు అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరి విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లా కలెక్టరేట్ల ముందు ఈరోజు సమ్మె కూర్చోవడం జరిగింది. ప్రధానమైనటువంటి ఉద్దేశానికి సంబంధించి గతంలో సమ్మె కాలంలో ఆ టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అంగన్వాడీ టీచర్లు అందరూ సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె సందర్భంగా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఇప్పుడున్నటువంటి మినిస్టర్లు కానీ ప్రతి నియోజకవర్గ కాన్స్టిట్యున్సీలకు వచ్చి, ప్రాజెక్ట్ కేంద్రాలకు వచ్చి మీరు సమ్మె చేయడము చాలా మంచిది, మీకు చాలా మంది వేతనాలు ఇస్తున్నారు కాబట్టి మీ అందరినీ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజులకే చేస్తామని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చెప్పింది.
అరే అరే ఎందుకు మాట్లాడుతున్నమ్మా? అరే అరే అరే.
ఇక్కడ మన జిల్లాలో ఉన్నటువంటి స్పీకర్ గారు గిట్టంగా ఆ ప్రసాద్ కుమార్ గారు మేము ఇక్కడనే కూర్చొని ఇక్కడనే చెప్పడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తా ఉన్నా ఈ రోజు వరకు గిట్టంగా అంగన్వాడీ టీచర్లను ఆ సమస్యలు పరిష్కరించినటువంటి పాపాన ఓలేదు. ఈరోజు ఆ పిఎం ఆ మొబైల్ దానికి సంబంధించి తీసుకొచ్చి అంగన్వాడీ టీచర్లకు ఈరోజు సెంటర్లలో ఫుడ్ డెలివరీ చేస్తామని చెప్పేసి గిట్టంగా చెప్తా ఉన్నారు. ఈరోజు అంగన్వాడీ టీచర్లకు ఆన్లైన్ ఆఫ్లైన్ అని చెప్పేసి రెండు రకాల రికార్డు రాసినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని అంగన్వాడీ టీచర్ హెల్పర్గా సిఐటియుగా దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. అదే రకంగా ఈరోజు రిటైర్మెంట్ అయినటువంటి టీచర్లను గత 8-9 నెలల నుంచి వెట్టి చాకరీ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ రిటైర్మెంట్ అయిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగం ఉన్నటువంటి ఏ అధికారికైనా సరే రిటైర్మెంట్ అయ్యే రోజే వాళ్ళకి ఖచ్చితంగా రిటైర్మెంట్ ఇచ్చి పంపిస్తారు. కానీ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గిట్టంగా ఇప్పటి వరకు దాదాపు వికారాబాద్ జిల్లాలో 80 మంది టీచర్లు ఆయాలు రిటైర్మెంట్ అయితే వాళ్ళకు ఒక నయ రూపాయి ఇవ్వకుండా గిట్టంగా రిటైర్మెంట్ చేయించినటువంటి ఘనత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. కాబట్టి అదే రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత సంవత్సరం నుంచి అంటే కలవాడుతూ కలవాడుతుంటే మెయిన్ టీచర్లను ఖచ్చితంగా వాళ్ళకి, ఎందుకంటే మేము గ్రేడింగ్ చేసి మిమ్మల్ని మేను కలుపుతున్నామని చెప్పేసి చెప్పారు. కానీ మేను కలిపినానని చెప్పేసి సంతోషం తప్ప ఇంకోటి ఏం లేదు. వాళ్ళకు 3 నెలలు జీతం ఇచ్చి ఇప్పటి వరకు సంవత్సరం గడిస్తా ఉన్నా ఆ డబ్బులు ఇవ్వనటువంటి పాపనమైనటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తా ఉన్నారు. సీతక్క గారికి అయితే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ అందరి గిట్టంగా 119 నియోజకవర్గం ఉన్నటువంటి ప్రతి ఎమ్మెల్యేకు అంగన్వాడీ టీచర్ కలిసి వాళ్ళ వినతి పత్రాలు ఇచ్చిండ్రు. కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఏ ఒక్క మినిస్టర్ కానీ సీతక్క ఇదివరకు విధంగా అంగన్వాడీ టీచర్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఎన్ఈపిని సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొస్తా ఉన్నారు. దాన్ని తీసుకొచ్చి 3 సంవత్సరాల్లో పిల్లలందరినీ గిట్టంగా ఈరోజు హై స్కూల్కు ప్రైమరీ స్కూల్కు ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఇది చాలా దుర్మార్గము. 6 సంవత్సరాల వరకు అంగన్వాడీ సెంటర్ని పిల్లలు ఉంటారని చెప్పేసి అంగన్వాడీ టీచర్ హెల్పర్ గా మేము
ఎంట కోతమా
ఆ
కోరుకుంటా ఉన్నాం. కాబట్టి ఏదైతే వస్తున్నటువంటి పోషణ అభియాన్ కానీ పోషణ ట్రాకర్ కానీ ఇవన్నిటి విధంగా నిధులు కేటాయించాలని గట్టి చెప్తా ఉన్నాం.
ఆ ఫోటో వచ్చింది.
ఈరోజు అదే కాకుండా రాష్ట్రంలో మున్సిపాల్లో ఉన్నటువంటి అద్దె రెంట్లకు సంబంధించి పెంచినటువంటి పరిస్థితి ఉంది.
గిట్ల పట్టుకో.
కానీ వికారాబాద్ జిల్లాలో ఎక్కడ గిట్టంగా రూమ్ రెంట్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అదే కాకుండా అనేకమైనటువంటి ఎప్పుడో 40 సంవత్సరాల కన్నా ముందు బొవ్వాను వంట పాత్రలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. వాటికి ఇంకా మరమ్మతులు లేవు, కొత్త బొవ్వాను లేనటువంటి పరిస్థితి గిట్టంగా ఉంది. ఈరోజు అంగన్వాడీ టీచర్లను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి సస్పెండ్లు చేస్తూ ఈరోజు రాజకీయ కక్షలు గిట్టంగా వికారాబాద్ జిల్లాలో జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కాంగ్రెస్ టీఆర్ఎస్ అని చెప్పేసి అంగన్వాడీ టీచర్లను జైలు పంపించినటువంటి ఘనత గిట్టంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి తగ్గిందని చెప్పేసి చెప్తా ఉన్నాం. కాబట్టి ఏదైనా సరే అంగన్వాడీ టీచర్ల జోలికి వస్తే గతం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, రాజశేఖర రెడ్డి కానీ, మొన్న ఓడిపోయినటువంటి కేసీఆర్ గారి గిట్టంగా ఏ గతి పట్టిందో అదే గతి నీకు పడుతుందని చెప్పేసి చెప్తా ఉన్నాం. అంగన్వాడీల సాపన్నా మంచిదని చెప్పేసి విధంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే సమ్మె కాలంలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ 2 లక్షల రూపాయలు ఇవ్వాలి, మినీలను మెయిన్గా గుర్తించాలి, అంగన్వాడీ టీచర్లను ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు గుర్తించిన వారికి రిటైర్మెంట్ అయిన వారికి టీఆర్ఎస్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి సిఐటి డిమాండ్ చేస్తా ఉన్నాం.